అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఒక విచిత్రమైన పరిస్థితి కనపడుతోంది. ఒక ముఖ్యమంత్రి స్థాయి నాయకుడేమో అధికారులను బెదిరిస్తాడు, అధికారులతోటి బలవంతంగా బెదిరించి పనులు చేయించుకొని వాళ్ళ జీవితాలతో చెలగాటమాడతాడు. మరొక నాయకుడేమో ముఖ్యమంత్రిగా దాదాపుగా డిప్యూటీ సీఎంగా ఉన్న మరొక నాయకుడేమో అధికారులకు భరోసాగా నిలుస్తాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారాలు ఉన్నప్పుడు ఈ అంశాన్ని మనం స్పష్టంగా చూడొచ్చు. ఇది ఎందుకు చెప్తున్నానంటే తాజాగా జరిగిన ఘటన, ఎంపీడీఓ జవహర్ బాబు, అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబు మీద వైసీపీ నాయకులు దాడి చేశారు. ఎంపీపీ కార్యాలయం తీయమని, ఆ ఛాంబర్ తాళాలు ఇవ్వమని ఎంపీపీ కొడుకు అడగడంతో ఆయన నిరాకరించారు. సహజంగా ఇది ఎంపీపీ కొడుకులో లేకపోతే మనవాళ్ళో లేకపోతే అల్లుళ్ళో వచ్చి పార్టీ చేసుకోవడానికి కాదు కదా ప్రభుత్వ కార్యాలయంలో ఉన్నది. ఇరవై మంది తన స్నేహితులతో వచ్చి పార్టీ చేసుకోవాలి, ఎంపీపీ ఛాంబర్ తాళం ఇవ్వండి అని అడిగాడు. ససేమిరా నిరాకరించిన ఎంపీడీఓ జవహర్ బాబుపై ఇష్టం వచ్చినట్టు కాళ్లతో చేతులతో పిడిగుద్దులు గుద్దుతూ ఇరవై మంది దాడి చేశారు. తీవ్రంగా గాయపడ్డారు. కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఇదే అంశానికి సంబంధించి pawan kalyan గారు, వాస్తవానికి ఎంపీడీఓలందరూ కూడా గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలోకి వస్తారు. హుటాహుటిన స్పందించిన pawan kalyan గారు ఇవాళ కడపకు వెళ్ళబోతున్నారు, ఆయన్ని పరామర్శించబోతున్నారు. అసలు ఏం జరిగింది అనే అంశాన్ని కడప జడ్పీ సీఈఓ, జిల్లా పరిషత్ సీఈఓ ఓబులమ్మ గారిని అడిగి తెలుసుకుందాం. ఒకసారి ప్రయత్నం చేద్దాం, ఫోన్ లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి అనేది ఒక ఒకసారి తెలుసుకుందాం. హలో, నమస్కారం అండి.
హలో, నమస్తే.
సిఇఓ గారండి?
అవునవును.
అమ్మా నమస్తే అండి, నేను సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ అండి మాట్లాడుతున్నా, KIRAN TV నుంచి. ఇప్పుడు కడప ఈ అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ మీద దాడి జరిగింది కదండి, దాని మీద మీ స్పందన ఏంటి? అసలు ఎందుకు జరిగింది అలాగా? ఎవరిది అక్కడ మిస్టేక్ ఉందండి?
ఒకటి మామూలుగా ఎంపీడీఓ గారు వాళ్ళ ఛాంబర్ లో ఉన్నారు. ఎంపీడీఓ ఆఫీస్ లో మండలాధ్యక్షుడికి ఒక రూమ్ ఉంటుంది, ఛాంబర్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే
ఆ రోజు నిన్న నిన్న మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఆ మండలాధ్యక్షుల వాళ్ళ కొడుకు వచ్చినాడు. అతని పేరు, మండలాధ్యక్షుల పేరు పద్మావతమ్మ, వాళ్ళ అబ్బాయి సుదర్శన్ రెడ్డి. అతను వచ్చేసి ఆ మండలాధ్యక్షుల వారి ఛాంబర్ కీస్ అడిగారు.
ఓకే
కానీ అది ఓన్లీ ఆ మండలాధ్యక్షుల వాళ్ళకే కదా, అందుకోసమని మీ అమ్మ రాలేదు కదా, మీకు ఎట్లా ఇస్తాం కీస్ ఇవ్వను అని వారించారు.
కీస్ ఎంపీడీఓ దగ్గర ఉండవు, అటెండర్ దగ్గరే ఉంటాయి.
ఓ
కానీ ఎంపీడీఓని అడిగే ఇస్తారు. మండలాధ్యక్షులకైతే వస్తానే వాళ్ళకే ఇస్తారు.
అవునండి.
మండలాధ్యక్షులు కాదు కాబట్టి, వాళ్ళ కొడుకు కాబట్టి ఎంపీడీఓ పర్మిషన్ అడిగినాడు.
ఓకే.
అడిగినప్పుడు ఈయన ఇవ్వలేదు, వద్దు మీరు కాదు కదా ఇవ్వద్దండి అని చెప్పి. అప్పుడు కోపంతో సుదర్శన్ రెడ్డి వచ్చేసి ఈయన ఛాంబర్లోకి వచ్చేసి ఈయన కొట్టి ఫస్ట్ ఈయన దాడి చేశాడు సుదర్శన్ రెడ్డి. తర్వాత వెంటనే వాళ్ళ అనుచరులు దాడి చేయడం జరిగింది.
ఓకే. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం ఎట్లా ఉందండి? మీరు పరామర్శించారని తెలిసింది.
బాగుంది, ఆరోగ్యం బాగుంది. ఇప్పుడు కూడా రిమ్స్ హాస్పిటల్లోనే ఉన్నారు.
ఓకే.
మేము కూడా deputy సీఎం కోసం వెయిట్ చేస్తాం.
ఇది ఒక గవర్నమెంట్ ఆఫీసర్గా ఈ పరిణామాన్ని ఎట్లా చూస్తారు మేడం?
అంటే ఇంకా అందరూ గవర్నమెంట్ అఫీషియల్స్ భయాందోళనలకు గురవుతున్నారు. అంటే ఒక గెస్టెడ్ ఆఫీసర్ ఎంపీడీఓ అంటే అతనికే రక్షణ లేకుండా ఈ విధంగా దాడి చేస్తా ఉంటే మానసికంగా చాలా భయపడుతున్నారు.
అవునండి.
దీని మీద అయితే కఠిన చర్యలు తీసుకోవాలి.
ఓకే. ఇప్పుడు pawan kalyan గారు వస్తున్నారు అంటున్నారు కదా, pawan kalyan గారికి ఏమన్నా మీరు దీని గురించి ఏం చెప్పబోతున్నారు?
అంటే ఇది ఎలా జరిగింది ఇన్సిడెంట్ ఎక్స్ప్లెయిన్ చేయడము, తర్వాత అతని కూడా అంటే వాళ్ళు అతను జవహర్ బాబు చెప్పే ప్రకారము నిన్ను బతకనివ్వము అని థ్రెట్ కూడా చేశారంట. అందుకోసమని కొద్దిగా సెక్యూరిటీ కల్పిస్తే బాగుంటది వాళ్ళకు, వాళ్ళ ఫ్యామిలీకి.
ఓకే ఓకే. ఇంకొక
ఇటువంటి చర్యలు జరగకుండా మా మాకు కొద్ది ధైర్యం కల్పించండి అఫీషియల్
ఎస్ ఎస్ ఓకే ఓకే సిఓ గారు, ఒక ఒక ఘటన జరిగినప్పుడు అంటే కొంతమందిని చూస్తున్నాము, అది పొలిటీషియన్స్ని, ప్రభుత్వ అధికారులను బెదిరించే పొలిటీషియన్స్ ఎక్కువగా కనపడతా ఉన్నారు.
కరెక్ట్ గా పనిచేయడానికి.
అలాంటిది ఒక వ్యక్తి మీద ఇలాగ ఒక ప్రభుత్వ అధికారి మీద దాడి చేసినప్పుడు వెంటనే హుటాహుటిన బయలుదేరి ఆ శాఖ మంత్రి deputy cm అయిన pawan kalyan గారు రావటాన్ని మీరు ఎలాంటి పరిణామంగా చూస్తారు మేడం?
చాలా అంటే మాకు చాలా ధైర్యాన్ని కల్పిస్తున్నారు. ఇది చాలా శుభ పరిణామము. ఇప్పుడు మాకున్న కొన్ని సమస్యలు కూడా మాకు చెప్పుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తున్నారు. మేము చాలా సంతోషపడుతున్నాం. చాలా అంటే చాలా చాలా సంతోషపడుతున్నాం.
గతంలో ఎప్పుడు ఇంత వేగమ వేగవంతంగా పరిష్కారం లేకపోతే వేగవంతంగా స్పందించిన మంత్రులు గతంలో అయితే నేను చూడలే నా జర్నలిజం కెరీర్లో. బహుశా ఇది ఇది ఫస్ట్ టైం అనుకుంటా కదండి.
అవును, కలెక్టర్ అంతా బాగా సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి, కాకపోతే ప్రభుత్వం నుంచి అందులో మా మినిస్టర్ దగ్గర నుంచి ఇటువంటి స్పందన రావడము, ఈ రోజు ఇక్కడికి రావడము, అదే విధంగా ఇతన్ని పరామర్శించి అతన్ని ఇతన్ని కుటుంబ సభ్యుల్ని పరామర్శించి అదే విధంగా మరి గాలివీడికి కూడా వెళ్తున్నారు. ఎవరైతే అతన్ని ప్రొటెక్ట్ చేస్తున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ఆ సంఘటనా స్థలం చూడడానికి కూడా వెళ్తున్నారు.
Yes ma'am,
ఇది చాలా చాలా హర్షణీయం.
thank you ma'am, thank you ma'am. Kiran టీవీతో మాట్లాడినందుకు ధన్యవాదాలండి. Thank you so much.
సో మొత్తం మీద సీఈఓ గారు చెప్పింది విన్నారు కదా. అంటే ఇది చరిత్రలో ఫస్ట్ టైం ఒక అధికారి మీద దాడి జరిగితే దానికోసం నేరుగా మంత్రే ఆ అధికారిని పరామర్శించడానికి వెళ్ళడం, అది కూడా కాక గాలివీడు ప్రాంతాల్లో ఎక్కడైతే దాడి జరిగిందో ఆ కార్యాలయానికి వెళ్ళడం, అంటే ఒక స్పష్టమైన సంకేతాలు ఇవ్వదలుచుకున్నారు pawan kalyan గారు. మనం చూసాం, ఇంతకుముందు నేను చెప్పాను, మనం చూసాము గతంలో కొంతమంది అధికారులను మనం చూసాం, కొంతమంది పొలిటీషియన్లు మనం చూసాం. ఆ పొలిటీషియన్లు ఏం చేశారు? తిరుపతి ఎస్పీనే బెదిరించిన పరిస్థితి. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం గారు తిరుపతి ఎస్పీని బెదిరించిన పరిస్థితి, డీజీపీని బెదిరించి బెదిరించిన పరిస్థితి. సప్త సముద్రాల ఆవల ఉన్నా కానీ మిమ్మల్ని తీసుకొచ్చి శిక్షిస్తాం అని ఆయన చెప్పిన పరిస్థితి. ఇలాంటి పొలిటీషియన్లు ఉన్న చోట ఒక అధికారికి ఇబ్బంది జరిగితే వెంటనే ఈ రకంగా స్పందించడం అనేది ఒక శుభ పరిణామంగా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో కూడా పోలీసులు కొంత భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వ్యవహరించిన ఆ సందర్భంలో కూడా పోలీసుల తప్పేమీ లేదు, పోలీసులకు సహకరిద్దాం అని అనేక సందర్భాల్లో pawan kalyan అన్నారు. ఒక్క పోలీస్ అధికారి మీద కానీ ఒక్క ఇతర అధికారుల మీద కానీ pawan kalyan ఒక్కసారి కూడా ఆగ్రహం వ్యక్తం చేయలేదు. చివరికి విశాఖపట్నంలో ఆయన చేస్తున్న ర్యాలీలో ఓ డీసీపీ స్వయంగా ఆయన మీద మ్యాన్ హ్యాండిలింగ్ చేసి ఒక పరిస్థితి వచ్చినా కానీ ఆయన చాలా సహనాన్ని ప్రదర్శించారు. ఈ అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా వ్యవహరిస్తున్నారో మనం చూడాలి. సో మరొక అధికారికి కూడా నేను చేసే ప్రయత్నం చేసిన ఎంపీడీఓ అసోసియేషన్ అధ్యక్షులు కేఎంవి ప్రసాద్ గారికి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాను, కానీ ఫోన్ లైన్ కలవట్లేదు. ఎనివే, ఒక స్పష్టమైన మార్పు, స్పష్టమైన ఒక వ్యత్యాసాన్ని మనం చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి అధికారుల పట్ల ఏ రకంగా చేశారు, అలాగే pawan kalyan అధికారుల పట్ల ఏ రకంగా వ్యవహరిస్తున్నారనే అంశాన్ని మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. సో ప్రభుత్వం మారింది అంటే మార్పు ఎక్కడ కనపడుతుందంటే ఇక్కడ కనపడుతోంది. యాభై రోజుల్లో పదకొండు వేల కిలోమీటర్లకు రోడ్లు వేయడం కావచ్చు, జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి చోటకి నీళ్లు మంచినీళ్లు చేరవేయడం కావచ్చు, ఇలాగ అధికారులకు భరోసాగా నిలవడం కావచ్చు. బహుశా ఇలాంటి ఒక చరిత్రలో ఇది మొట్టమొదటిసారని మనం భావించవచ్చు. సో ఈ రకంగా అధికారి మీద దాడి జరగగానే ఆ శాఖ మంత్రి హుటాహుటిన ఆ ప్రాంతానికి వెళ్ళి భరోసా ఇవ్వటం అనేది ఒక మంచి పరిణామంగా, మంచి సంప్రదాయంగా కూడా మనం చూడాలి. చూద్దాం మరి pawan kalyan గారు ఏం మాట్లాడతారు.